నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 16. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. అన్నదానం ఆకలిని తీరుస్తుంది. అక్షరదానం అజ్ఞానాన్ని తొలగిస్తుంది. అన్నదానమ్ము ఆకలిని అణచివేయు, కానీ అక్షరదానమ్ము ఖచ్చితముగా అలముకున్న అజ్ఞానముల్ తొలగజేయు. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.